అపోస్తులైన పౌలు ఒక మాట చెప్తున్నాడు. కొలొస్సయులకు రాసిన పత్రిక అధ్యాయం 3. హల్లెలూయా, స్తోత్రములు, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇక్కడ చూడండి 3వ వాక్యం, మీరు మృతి పొందితిరి. మనం ఏమై ఉన్నామంట? క్రీస్తు మన కొరకు ఎప్పుడు సిలువ మీద చనిపోయాడో ఆ రోజు మనమందరము ఆయనతో పాటు చనిపోయి ఉన్నాం. మనమందరము చచ్చిన వారము క్రీస్తునందు. అందుకే పౌలు అంటున్నాడు, మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఇది మర్మం అండి. మీ లైఫ్, మీ జీవమంట క్రీస్తుతో కూడా దేవునిలో దాచబడి ఉన్నది. 4వ వాక్యం, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. కావున ఈ మాటను అండర్లైన్ చేయండి. భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్ష. విగ్రహారాధన అంటే ఏంటి తెలిసిన? ధనాపేక్ష. ధనము మీద ఆశ కలిగి ఉండటం అంట విగ్రహారాధనతో సమానం. చాలా మందికి డబ్బు మీద ఆశ ఉంటుంది, అది విగ్రహారాధన అంట బైబిల్ అంటుంది. దురాశ, విగ్రహారాధన అయిన ధనాపేక్షను నువ్వేం చేయాలంట? చంపివేయాల. ఎలా? నీ సిలువను ఎత్తుకొని ఆ సిలువ మీద నీ యొక్క దురాశను, నీ యొక్క ధనాపేక్షను, నీ యొక్క జారత్వము, నీ యొక్క అపవిత్రత, నీ యొక్క కామాతురత నువ్వే చంపివెయ్యాలి. వాటి వలన చూడు, అవి నీ జీవితం ఉండటం వలన దేవుని ఉగ్రత నీ మీదికి వస్తుంది. బైబిల్ అంటుంది, పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరే. ఇప్పుడైతే మీరు అర్థం చేసుకోండి, కోపము, ఇది కూడా డేంజర్. ఒకటి కోపము, రెండవది ఏంటంట ఆగ్రహము, మూడోది ఏంటంట దుష్టత్వము, నాలుగోది ఏంటంట దూషణ, ఐదు ఏంటంట నీ నోట బూతులు అను వీటన్నిటిని నువ్వేం చెయ్యాలి? విసర్జించు. నీ సిలువను ఎత్తుకొని నడవటం అంటే వీటిని చంపటం, వీటిని విడిచిపెట్టటం అనుదినము. యేసును వెంబడించాలంటే నీకు కోరిక ఉండాలి. రెండవదిగా ఆయనను వెంబడించాలంటే నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి. నీలో ఉన్న ప్రతి కోరికలను, వాంఛలను చంపుకోవాలి, వాటిని తీసివేయాలి.
ప్రతి దినము నీ సిలువను ఎత్తుకొని నడవాలి. సిలువ నీ బలిపీఠము. నువ్వు ఆ బలిపీఠం మీద నిన్ను నువ్వు చంపుకోవాలి. నీలో ఉన్న జారత్వము, నీలో ఉన్న కామాతురత, నీలో ఉన్న అపవిత్రత, నీలో ఉన్న శరీర ఇచ్చలు, నీలో ఉన్న కోపము, నీలో ఉన్న ఆగ్రహము, నీ నోటి నుండి వస్తున్న ప్రతి చెడ్డ మాటలు, బూతులు, వీటన్నిటినీ విడిచిపెట్టాలి. ధనాపేక్ష, డబ్బు మీద మోజు చాలా డేంజర్ అండి. యూదా ఎందుకు పిలుపును పోగొట్టుకొని ఉరి వేసుకొని తల కింద పడి చచ్చిపోయాడు? ధనాపేక్ష, డబ్బు మీద ఆశతో యేసు ప్రభును విడిచిపెట్టాడు. చివరికి తన ప్రాణమును అన్యాయంగా చంపుకున్నాడు ఆత్మహత్య ద్వారా. నేను ముగిస్తున్నాను. యేసును వెంబడించితేనే నీలో ఉన్న వెలుగు ఆరిపోకుండా ఉంటుంది. నువ్వు ఎప్పుడు యేసును కరెక్ట్గా వెంబడిస్తావో అప్పుడు నువ్వు జీవపు వెలుగు కలిగి ఉంటావు. ఏ వెలుగు కలిగి ఉంటావంట? దాని అర్థం ఏంటి తెలిసిన? నీలో మరణం ఉండదు, నీలో దేవుని గుణలక్షణం కనపడుతుంది, నీలో దేవుని పోలికలు కనబడుతూ నువ్వు దేవుని పోలి ఉంటావు. దేవుడు ఆది కాండములో చెప్పినట్లుగా దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో నరులను మన పోలిక చొప్పున తయారు చేయుదము. ఆ మాట నీ జీవితంలో ఎప్పుడు నెరవేరుతుందో తెలిసిన? నిన్ను నువ్వు ఉపేక్షించుకొని కోరిక కలిగి యేసు వెంట నడుస్తున్నప్పుడు, నీ సిలువ అనే బలిపీఠం మీద నిన్ను నువ్వు ప్రతిరోజు చంపుకొని ఆయనకిష్టము లేని స్వభావములు, ఆయనకిష్టము లేని కోరికలు, ఆయనకిష్టము లేని కార్యాలు నువ్వు ఎప్పుడు విడిచిపెడతావో నువ్వు వెలుగుగా ఉంటావు, నువ్వు ప్రకాశవంతంగా ఉంటావు. నీలో జీవపు వెలుగు నీకు తెలియకుండానే నువ్వు కలిగి ఉంటావు. నీ వెలుగునద్దకు అధికారులు వస్తారు, నీ వెలుగునద్దకు రాజులు వస్తారు, నీ వెలుగునద్దకు గొప్ప జన సమూహం వస్తుందని యెషయా 60వ అధ్యాయంలో రాయబడిన ప్రవచనం నీ జీవితంలో నెరవేరుతుంది. యేసును వెంబడిస్తున్నావా? యేసును వెంబడించాలంటే ఆయనకు నీకున్న అడ్డు మొత్తాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. దేవుడు మనలను ఆయనలోనికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మనము వెలుగై ఉన్నాం, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చి ఉన్నాం. ఈ వెలుగు ఆరిపోకుండా ఉండాలంటే యేసును వెంబడించాలి. ఆయనను వెంబడించాలంటే మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. తర్వాత మన సిలువను ప్రతిరోజు ఎత్తుకుని నడిచినప్పుడు మనము జీవపు వెలుగు కలిగి ఉంటాం. యుగ యుగాలు మనము దేవునితో జీవిస్తాం. చప్పట్ల ద్వారా దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. లేచి నిలబడదాం.